నమస్కారం అండి Venkata Chaganti గారికి. నా పేరు పృథ్వీ గోరంట్ల, వరంగల్ నుంచి మాట్లాడుతున్నాను. నా ప్రశ్న ఏమిటంటే, వేదాలు అనేవి యథార్థమైనవి కదా, mathematics కూడా యథార్థమైనది. ఎప్పటికైనా అది శాశ్వతంగా వాటి యొక్క స్టేట్మెంట్స్ కూడా అలాగే ఉంటాయి మారకుండా. అంటే జామెట్రీ కానీ, ఆల్జిబ్రా కానీ, ప్రస్తుతం ఉన్న డిఫరెన్షియల్ క్యాలిక్యులస్ కానీ అవన్నీ కూడా యథార్థమైనవే కదా. మరి అలాంటప్పుడు mathematics కూడా వేదాల్లో ఒక భాగమే అంటారా? వేదాలు అనేవి అలా అనంతాలు అంటారు కదా, అంటే mathematics కూడా అందులో ఒక భాగమే అంటారా, లేకపోతే అవి ఎంత సెపరేట్ అంటారా? దయచేసి నా ప్రశ్నకు సమాధానం తెలుపగలరని భావిస్తున్నాను, కోరుతున్నాను. Thank you, కృతజ్ఞతలు.
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. ఇప్పుడు వీరు కోరినట్టుగా వారి ప్రశ్న ఏంటంటే, mathematics అంటే గణిత శాస్త్రము వేదంలో ఒక భాగమా కాదా? ఫస్ట్ ఆన్సర్ ఏంటంటే వేదంలో భాగమేనండి. గణిత శాస్త్రము వేదంలోంచి రాకపోయి ఉంటే మనుషులందరూ కూడా ఏ జ్ఞానం లేకుండా పడి ఉండేవాళ్ళు. ఎస్, వేదంలోంచి వచ్చిన గణిత శాస్త్రమే భారతదేశం నుంచి ఇతర దేశాలకి పాకి అక్కడి నుంచి వాళ్ళు డెవలప్ చేసుకున్నారు. అలా డెవలప్ చేసుకోమనే వేదంలో ఉంది. సో అలాంటి కొన్నిటికి నేను ఆల్రెడీ వీడియోస్ చేసి పెట్టాను. వేదంలో గణిత శాస్త్రం ఎక్కడుంది అవన్నీ కూడా నేను ఒక 3-4 వీడియోస్ చేసి పెట్టాను. వాటిని మీరు ఇక్కడ తెలుసుకోవచ్చు. ఇక్కడ మీరు www.vedas.us, okay, so దానికి వెళ్ళి ఇది హోమ్ పేజ్. ఇక్కడ మీకు వీడియోస్ అని కనిపిస్తున్నాయి కదా, దీన్ని క్లిక్ చేయండి. మీరు క్లిక్ చేస్తే మీకు ఇక్కడ వీడియోస్ అని కనిపిస్తాయి. ఈ వీడియోస్లో మీరు స్క్రోల్ డౌన్ చేసుకుంటూ కింద దాకా వెళ్ళాలి ఇట్లా. సో అది అబౌట్ ఫస్ట్లోనే స్టార్టింగ్లోనే ఇచ్చాను నేను. Vedas 1 + 1 = 2, Yajurveda 18th chapter 24th mantra, number system 1 to 10 from Atharvaveda, ఇట్లా ఇవన్నీ కూడా ఇచ్చాను మీకు. సో ఈ 5, 6, 7 చూసిన 4 కూడా చూడొచ్చు, అది భగవంతుడి గురించి కాబట్టి. సో 5, 6, 7 చూస్తే మీకు తెలిసిపోతుంది ఎలా నంబర్ సిస్టమ్ మనకు వచ్చింది అన్నది. సో దాని ప్రకారం మీరు దాన్ని తెలుసుకుంటే ఆ వీడియోస్ ఇక్కడ లింక్ ఉంటుంది, క్లిక్ చేయండి. చేసి దానికి వెళ్తే మీకు సరిపోతుంది. సో మీకు తెలుస్తుంది. సో డిఫరెన్షియల్ క్యాలిక్యులస్, గణిత శాస్త్రము, ఆల్జీబ్రా అన్నీ కూడా వేదం నుంచి వచ్చినవే. అయితే వేదం నుంచి వచ్చిన దాన్ని డెవలప్ చేసుకుంటూ పోయారు మిగతా వాళ్ళు. సో ఏదన్నా ఒక సిస్టమ్ని డెవలప్ చేయటం అనేది వెరీ సింపుల్. ఇప్పుడు ఒక అతను ఇంజిన్ కనిపెట్టాడు అనుకోండి, ఆ ఇంజిన్ని డెవలప్ చేయటం అనేది నెక్స్ట్ వాళ్ళు చేసే పని. సో దేర్ఫోర్ డెవలప్మెంట్ అన్నీ జరిగినాయి అనమాట. సో భారతదేశంలోనూ డెవలప్మెంట్ జరిగింది మ్యాథమెటిక్స్లో. సో డౌటే లేదు అందులో. అయితే ఉపయోగించే వాళ్ళు లేకపోతే అది అలా పడిపోయి ఉంటుందన్నమాట. సో ఉపయోగించుకునే వాళ్ళు ఉంటే కనుక దాన్ని ఉపయోగించుకుంటారు. సో మ్యాథమెటిక్స్లో చాలా భాగము కొన్ని ఉపయోగించుకునే ఉన్నాయి, కొన్ని ఉపయోగించుకోనివి ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనకి మ్యాథమెటిక్స్లో చాలా థీరమ్స్ ఉన్నాయి. కొన్ని థీరమ్స్ అయితే ఇప్పుడు రామానుజన్ ఆయన థీరమ్స్ కొన్ని ఎవరు ఉపయోగించలేకపోతున్నారు. ఎందుకంటే వాటిని ఎలా ఉపయోగించాలో తెలియట్లేదు వాళ్ళకి. అది సత్యమని తెలుసు కానీ ఉపయోగించడం రాదు. సో గణిత శాస్త్రం అనేది వేదం నుంచి వచ్చిందండి. వేదం నుంచి వచ్చిన గణిత శాస్త్రాన్ని మిగతా దేశాలు తీసుకొని డెవలప్ చేసుకొని ఇప్పటికీ ఇంకా చాలా మ్యాథమెటిక్స్ వేదంలో ఉంది. సో దాన్ని బయటికి తీస్తారు. మా శిష్యులందరూ ఇప్పుడు చేస్తున్నారు, మా విద్యార్థులందరూ కూడా కృషి చేస్తున్నారు. సో ఆ మ్యాథమెటిక్స్ని వాళ్ళు డెవలప్ చేస్తారు పొద్దున్న, ఫర్ ష్యూర్ అది. సో ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు దాన్ని ముందుకు తీసుకెళ్తారు. సో మీకు కూడా అలానే ఇంట్రెస్ట్ ఉంటే కనుక మీరు తెలుసుకోవచ్చు. మీరు ఆ వీడియోలు చూపించాను కదా, వాటిని చూసుకొని ఒకసారి తెలుసుకొని ఆ మ్యాథమెటిక్స్ గురించి ఉంది అని తెలుసుకున్నప్పుడు మీకు అర్థమవుతుంది. గణిత శాస్త్రం ఉంది, ఆల్జిబ్రా ఉంది, క్యాల్కులస్ ఉంది, రేఖాగణితం ఉంది, అన్నీ ఉన్నాయి. లైక్ జామెట్రీ కూడా ఉందన్నమాట. సో మీకు ఇవన్నీ కూడా వేదం నుంచి. అందుకని మీకు సులభ సూత్రాలు అని చెప్పి మనకి ఒక శాస్త్రం ఉంది. దానిలో యజ్ఞకుండం ఎలా కన్స్ట్రక్ట్ చేయాలని చెప్పి జామెట్రీ అంతా ఉంది అందులో. సో అందులో ట్రిగ్నామెట్రీ కూడా వస్తుంది. సో ఎన్నో విషయాలు మీకు దీనిలో కూడా ఇది జ్యోతిష శాస్త్రం అని మనకు ఉంది. ఆ జ్యోతిష శాస్త్రం అంటే సూర్య సిద్ధాంతం అని ఉంది. ఆ సూర్య సిద్ధాంతంలో చాలా ఉన్నాయి విశేషాలు. సో ఇలా మీకు అనేక విషయాలు మన శాస్త్రాల్లో ఉన్నాయి. అవన్నీ వేదం నుంచి తీసినవి. సో వేదం ఎట్లయితే మీరు అనంతం అని అనుకుంటున్నారో అలానే గణిత శాస్త్రం కూడా అనంతం. అందులో ప్రతి విషయం అనంతం. దాన్ని మనమే శోధించి సాధించుకోవాలన్నమాట. సో అలా చేసుకుంటే కనుక చాలా విషయాలు వస్తాయి. ఇప్పుడు ఆల్రెడీ మ్యాథమెటిక్స్ చాలా డెవలప్ అయిపోయింది. సో అక్కడి నుంచి మీరు డెవలప్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. లేదు నేను వేదంలోకి వెళ్ళి కొత్త విషయం తెలుసుకుంటానంటే తెలుసుకోవచ్చు. సో ఇవన్నీ మీ చేతిలో ఉన్న పని అనమాట. డెఫినెట్గా ఉన్నాయండి అందులో, వేదంలో డౌటే లేదు మీకు. అందులో వేదంలో లేనిదంటూ లేదని చెప్తున్నాం. అన్నీ బీజ రూపంలో ఉంటాయి. బీజ రూపంలో అంటే ఏంటి? విత్తనంలాగా ఉంటాయి. ఆ విత్తనాన్ని మీరు భూమిలో పాతి దానికి నీళ్లు పోసి ఆ సూర్యరశ్మి తగిలిచ్చి మెల్లగా మొలకెత్తిన తర్వాత దాన్ని కాపాడుకుంటూ వస్తే పెద్ద వృక్షమై ఫలాలు ఇస్తుంది. అలానే వేదమంత్రం కూడా బీజ రూపంలో ఉంటుంది. దాన్ని మీరు మీ బ్రెయిన్లో నాటాలి. నాటి అప్పుడు ఆ బ్రెయిన్లోంచి మీరు డెవలప్ చేయాలి. డెవలప్ చేసుకుంటూ దాన్ని ప్రొడ్యూస్ చేసి దాని ఆన్సర్ ఏమై ఉంటుంది ఏమని ఆలోచిస్తుంటే మీకు రకరకాల ఆలోచనలు వస్తాయి. ఆలోచనలన్నీ కూడగట్టుకుంటూ వెళ్తేనే మీకు అది మహావృక్షం అవుతుంది. అప్పుడే అది ఫలాలు ఇవ్వగలుగుతుంది. ఇది వేదమంత్ర రహస్యం అన్నమాట. సో అది దాని నుంచే మిగతా ఇప్పుడు థీరమ్స్ ఉన్నాయి, చాలా థీరమ్స్ ఉన్నాయి. గ్రీన్స్ థీరం అని ఒకటి ఉంటుంది. అదొక ముష్టి తీరం. అది ప్రపంచంలో దానంత భయంకరమైన తీరం కూడా ఉండదు. అటువంటి తీరం ఉంటుంది. దానికని మ్యాథమెటిక్స్లో బ్రహ్మాండంగా, మన ఫిజిక్స్లో బ్రహ్మాండంగా ఉపయోగిస్తుంది దాన్ని. అది చూడడానికి చాలా సింపుల్గా ఉంటుంది, అర్థం కాదు చాలామందికి, కానీ అది బ్రహ్మాండమైన తీరం. సో ఇవన్నీ కూడా ఉన్నాయి ఇప్పుడు. అంటే డెవలప్మెంట్ అవుతున్న డెవలప్ చేసుకునే వాడి యొక్క పరిధి, వాడు ఎలా యూజ్ చేసుకుంటాడు అనేది వాడి ఇష్టం అన్నమాట. సో అలా యూజ్ చేసుకోవాలి అంటే కనుక దాన్ని బాగా శోధన చేయాలి, అప్పుడు ఉపయోగపడుతుంది. అదండి మీ ప్రశ్న సమాధానం. ఇంకేమైనా ఉంటే మీరు అడగచ్చు మళ్ళీ. ఉంటానండి. ఓం.